రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్లో ఎవరు సీఎం అయితే బాగుంటుంది?
సీఎం గారు అండి చంద్రబాబు నాయుడు అయితే బాగుంటుందండి. సీఎం చంద్రబాబు నాయుడు అండి.
ఎందుకని మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు?
సార్, గతంలో కూడా రాష్ట్రం విడిపోయినప్పుడు మనం చాలా లో బడ్జెట్ లో బడ్జెట్లో ఉన్నామండి. అప్పుడు అనుభవం ఉన్న వ్యక్తి ఉంటే బాగుంటుందని చెప్పేసి అని అందరూ కూడా సపోర్ట్ చేసి చంద్రబాబు నాయుడు సీఎం చేయడం జరిగిందండి. అలాగే లోటు బడ్జెట్లో ఉన్నా సరే ఈ గత నాలుగు సంవత్సరాల నుంచి కూడా ఎన్నో సంక్షేమ పథకాలు, తర్వాత వచ్చేవన్నీ ఇల్లు స్కీములు, తర్వాత పెన్షన్, ఇవన్నీ కూడా శక్తి మించి చేశారండి. ఎందుకంటే ఆదాయం లేదు, వనరుల్లో ఉన్న వనరుల్లోనే జాగ్రత్తగా పొదుపుగా వాడుకుంటూ ఇన్కమ్ జాగ్రత్త పెంచుకుంటూ ప్రతి ఒక్కరికి కూడా అందే విధంగా ఏర్పాటు చేశారండి. అసలు మనకి ఆదరణ పథకం అన్నది అసలు మనం అనుకోలేదండి. అలాంటిది వేల నాలుగు లక్షల కోట్ల ఆదరణ పథకాన్ని ఖర్చు పెడుతున్నాడు సీఎం గారు. వేళ చూస్తేనండి ఇప్పుడు కూడా సగం సగం పనులు అనేవి రాజధాని ఏంటి, ఇలా అమరావతి, తర్వాత విజయవాడలో చాలా చాలా పనులు అండి. అన్ని పనులు కూడా సగం సగం ఆగిపోయి ఉన్నాయండి. ఈ టైంలో చంద్రబాబు నాయుడు వస్తే ఈ పనులు చాలా వేగవంతంగా పనులు పూర్తవుతాయండి. అంచేత మళ్ళీ నూటికి నూరు రూపాయలు ఆయనే రావాలండి. రాష్ట్రం బాగు కోరుకుందాం అనుకునే ప్రతి వ్యక్తి కూడా సీఎం గారికి, చంద్రబాబు నాయుడుకి మళ్ళీ ఓటు వేస్తే రాష్ట్ర భవిష్యత్తు, మన భవిష్యత్తు, రేపు పిల్లల భవిష్యత్తు చాలా బాగుంటుందండి. ఇక మోడీకి రెండో జిరాక్స్ కాపీ అండి. ఒకటి జగన్ అండి, రెండో వచ్చేవని ఇప్పుడు మోడీ అండి. మోడీకి వచ్చి ఇప్పుడు పవన్ కళ్యాణ్ అండి. అంతే తప్ప ఆయనది ఏది లేదండి.